Hi friends, welcome to Mahathi Academy. ఈరోజు వీడియోలో Prohibition and Excise Sub Inspector job profile ఎలా ఉంటుంది, రిక్రూట్మెంట్ ప్రాసెస్ నుంచి ట్రైనింగ్, ట్రైనింగ్ తర్వాత జాబ్ చార్ట్ ఎలా ఉంటుంది అనేది, అలాగే Promotion Channel ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఆధారంగా చేసుకొని మీరు ఈ పోస్ట్ని ఎక్కడ ఆప్షన్ ఇవ్వాలనేది మీ వ్యక్తిగతమైన నిర్ణయం. అయితే మొదటిగా ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనేది యూనిఫామ్ పోస్ట్ అయినప్పటికీ కూడా ఇది హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాదు, ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ యొక్క ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏంటంటే రాష్ట్రానికి ఎక్సైజ్ రెవెన్యూని కలెక్ట్ చేసి పెట్టడం. అంటే రాష్ట్రానికి ఏదైతే లిక్కర్ పైన ఎక్సైజ్ రెవెన్యూ వస్తుందో దాన్ని కలెక్ట్ చేయటం ప్రైమరీ ఆబ్జెక్ట్. ఆ నేపథ్యంలో జరిగే క్రైమ్ని కానీ ఇర్రెగ్యులారిటీస్ని కూడా కంట్రోల్ చేయటం అనేది డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఉంటుంది అనమాట. అయితే ప్రధానంగా ఇంకొక పాయింట్ ఏంటంటే ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనేది హైలీ ఆ ప్రజెంట్ గవర్నమెంట్ ఎక్సైజ్ పాలసీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నైంటీ సిక్స్ నుంచి ఎక్సైజ్ పాలసీ ఎలాగ డ్రాస్టికల్గా చేంజ్ అవుతుందో ఆ ఎక్సైజ్ ఉద్యోగం కూడా అలాగే వెరీ డ్రాస్టికల్ చేంజెస్ వస్తున్నాయి అన్నమాట. అంటే ఉన్న గవర్నమెంట్ ఏం ఎక్సైజ్ పాలసీ తీసుకుంటుంది అనేది చాలా చాలా కీలకమైన విషయం. అయితే ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనేది ప్రీవియస్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్లో ఉన్న పాలసీ ప్రకారం రెండు వింగ్స్గా టూ థౌజండ్ నైన్టీన్లో అది స్ప్లిట్ అయింది. అవేంటంటే ఎస్ఈబి అని, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని, అలాగే ఎక్సైజ్ అని ఆల్రెడీ ఉన్నదనమాట, ఎగ్జిస్టెడ్ పాలసీ ఉంది. ఈ ఎస్ఈబి అనేది ఎక్సైజ్ క్రైమ్కి సంబంధించింది. ఓకే, ఇదేమో excise already existed excise policy ఏమంటే revenue collection and excise irregularities ఏవైనా ఉంటే అది చూస్తుంది. అయితే ఎక్సైజ్ ఎస్ఐగా మీరు ఎలా అంటే మీకు ఒకసారి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత వన్ is to టూలో మీరు ఎక్సైజ్ ఎస్ఐని కానీ ఆప్ట్ చేస్తే మీకు వేరేగా ఒక వేరే ఒక పేపర్ ఇస్తారు. దానిపైన వైజాగ్లో ఎప్పుడు మీరు మెడికల్ టెస్ట్కి వెళ్ళాలనేది డేట్ కూడా మెన్షన్ చేసి ఇస్తారు. అప్పుడు మీరు మెడికల్ టెస్ట్కి వెళ్ళి అది క్వాలిఫై అయిన తర్వాత, ఫిట్ అయిన తర్వాత మీకు ఎక్సైజ్ ఎస్ఐగా ఒకవేళ అన్నీ ఉన్న పరిస్థితులన్నింటికీ మీరు ఎలిజిబుల్ అయితే ఇస్తారనమాట. ఒకవేళ అక్కడ డిస్క్వాలిఫై అయితే ఆ తర్వాత ఉద్యోగం ఇస్తారు. That is the process. అయితే మరి నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది, ఇప్పుడు టూ వింగ్స్ ఉన్నాయని చెప్పాం కదా. మీకు వన్స్ ఎక్సైజ్ ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు డిప్యూటీ కమిషనర్ జోన్కి ఒకరు ఉంటారు. ఆ డిప్యూటీ కమిషనర్ దగ్గర మీరు అపాయింట్ అవుతారు. I mean అతను మీకు అపాయింటింగ్ అథారిటీ. అపాయింట్ అయిన తర్వాత మీకు సిక్స్ మంత్స్ ఇన్స్టిట్యూషనల్ ట్రైనింగ్ ఉంటుంది. సిక్స్ మంత్స్ మామూలుగా ఫీల్డ్ ట్రైనింగ్ స్టేషన్స్లో ఉంటుంది. ఒక సిక్స్ మంత్స్ మాత్రం ఇన్స్టిట్యూషనల్ ట్రైనింగ్ అంటే మనకి పీటీసీలు ఉంటాయి కదా, పోలీస్ ట్రైనింగ్ కాలేజ్. మనకు ఆంధ్రాలో అయితే ఆ police training college Kalyan dam Tirupati పక్కన ఉంటుంది, రంగంపేట పక్కన. అక్కడ ఆ కళ్యాణ్ డ్యామ్లో మీకు సిక్స్ మంత్స్ ఇన్స్టిట్యూషనల్ ట్రైనింగ్ ఉంటుంది. సో అంటే మనకి ఎక్సైజ్ అకాడమీ ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వేరేగా ఉండేది. అయితే అది మనకి ఇప్పుడు తెలంగాణ స్టేట్కి అది వెళ్ళిపోవడంతో మనకి పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో ఎక్సైజ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషనల్ ట్రైనింగ్ కూడా అవుతుంది. ఆ ట్రైనింగ్ మీకు కొత్త ఒక ఫస్ట్ జాయిన్ అయిన ఒక నెల రోజుల పాటు చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ అది సిక్స్ మంత్స్ అయిపోయినాక మీ జీవితంలో అదొక గ్రేట్ మెమరీగా మిగిలిపోతుంది. మనకి ఏవైనా చిన్నపిల్లల లక్షణాలు ఉన్నా, లేదనుకుంటే బద్ధకం ఉన్నా, లేజినెస్ ఉన్నా, ఇలాంటిది ఏదైనా కొంచెం మెంటల్లీ లేదా ఫిజికల్లీ ఏదైనా అన్ఫిట్ ఉన్నా అవన్నీ కూడా సెటరేట్ అయిపోతాయి. ఫిజికల్లీ ఫిట్ అవుతారు, మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారు. ఆ ట్రైనింగ్ వల్ల మీరు ఎలా లైజన్ తీసుకోవాలి, హయ్యర్ అఫీషియల్ దగ్గర ఎలా ఉద్యోగం చేయాలి అంటే మీరు మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారు. ఎవరి దగ్గరైనా ఎదురుగా నిలబడే కెపాసిటీ మీకు ట్రైనింగ్ అయినాక వస్తుంది అనమాట. సో అది మంచిదే. ఇక నెక్స్ట్ పోయినాక మనకి జాబ్ కానీ జాయిన్ అయితే ఇదిగోండి ఇట్లా టూ వింగ్స్లో ఉంటుంది, సెబ్ అని ఒకటి, ఎక్సైజ్ అని ఒకటి. ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబి అనేది దీనిలో ఏముంటాయంటే ఎక్సైజ్ స్టేషన్స్లో ఎస్ఐలు ఉంటారు, ఎక్సైజ్ స్టేషన్స్ ఉంటాయి. అలాగే మనకి డివిజనల్ టాస్క్ ఫోర్స్ అని ఒక అంటే ఎక్సైజ్ యూనిట్ అంటారు. ఒక పది మండలాలకి అట్లా ఒక జిల్లాలో ఒక రెండు యూనిట్లు ఉంటాయి, ఒక్కొక్క యూనిట్కి ఒక డివిజనల్ టాస్క్ ఫోర్స్ ఉంటుంది. నెక్స్ట్ మనకి బార్డర్ మొబైల్ పెట్రోలింగ్ ఫోర్స్ అని ఒకటి ఉంటుంది. అంటే బార్డర్స్లో ఉంటుంది అన్నమాట, స్టేట్ బార్డర్స్లో, లైక్ మనకి ఒరిస్సా బార్డర్ కానీ, తెలంగాణ బార్డర్ కానీ, కాకినాడ యానం మధ్యలో ఇట్లా తమిళనాడు బార్డర్స్లో అక్కడ కూడా ఎస్ఐ పోస్ట్ ఉంటుంది. ఇంకా మనకి ఎస్ఐ పోస్ట్ చూస్తే ఎక్కడ ఉంటుందంటే ఇవి మామూలుగా ఎస్ఈబిలో ఉన్నవి. అదే ఎక్సైజ్లో ఎక్కడెక్కడ ఉంటాయంటే ఎక్సైజ్లో మనకి డిస్టిలరీస్లో లేకపోతే డిపోల్లో ఉంటాయి ఫస్ట్. అంటే ఏదైతే లిక్కర్ మనకి ఈ అవుట్లెట్స్ జిఆర్ఓస్ అంటారు కదా, అంటే గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్స్ అంటారు. ఇప్పుడు షాపులన్నీ గవర్నమెంట్ అధీనంలో ఉన్నాయి, గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్స్ అంటారు వాటిని. ఆ గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్స్కి ఎక్సైజ్ అంటే మొత్తం లిక్కర్ అంతా ఒక పాయింట్ నుంచి వెళ్తుంది అనమాట, డిస్ప డిస్పర్స్ అవుతుంది. దాన్ని డిపో అంటారు. ఆ డిపోలో కూడా ఎస్ఐ ఉద్యోగం ఉంటుంది ఎక్సైజ్కి సంబంధించి. అది కాకుండా ఏసీ వింగ్ అంటారు, ఏసీ విజిలెన్స్ వింగ్ అంటారు. ఆ వింగ్లో కూడా ఉంటుంది. అంటే ఒక జిల్లాకు ఒకటి ఉంటుంది అనమాట. ఏసీ అసిస్టెంట్ కమిషనర్ అనేది, అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్ ఏమో జిల్లా ఎక్సైజ్ ఆఫీసర్. ఓకే, నెక్స్ట్ ఇంకా డీసీ వింగ్ అని ఉంటుంది ఒకటి, డీసీ వింగ్, దానిలో కూడా ఎస్ఐ పోస్ట్ ఉంటుంది. అయితే ఇవన్నీ చూడండి, ఇవి క్రైమ్కి సంబంధించినవి. ఇవి కొంచెం ప్రెజరబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే స్టేషన్స్లో మరి ఒక రెండు మూడు రోజులకి ఒక కేసు మీరు కట్టాల్సి వస్తుంది. అంటే ఎవరైనా ఇప్పుడు ఎక్సైజ్ పాలసీని, ఎక్సైజ్ యాక్ట్ని ఎవరైనా దాన్ని హద్దు మీరితే, అంటే మూడు బాటిల్స్ కంటే ఎక్కువ ఉన్నా కానీ, లేదా ఐడి లిక్కరు లేకపోతే పర్మిషన్ లేని ఇతర లిక్కర్లు సప్లై చేస్తున్నా కానీ, బెల్ట్ షాపులు నడుపుతున్నా కానీ, అనుమతి లేదు కదా, బెల్ట్ షాపులు రద్దయినాయి కదా, బెల్ట్ షాపు నడుపుతున్నా కానీ, ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ చేస్తే వాళ్ళపైన కేసులు కట్టాల్సి వస్తుంది. అదంతా మామూలుగా కేసుల ప్రాసెస్. కొంచెం మీకు జూమ్ మీటింగ్స్ ఉదయం ఉంటాయి సెవెన్కి, లేకపోతే ఎప్పుడు జేడీ ఉంటారనమాట. ఈ ఎస్ఈబికి ఒక జేడీ జాయింట్ డైరెక్టర్ అని హెడ్ ఉంటారు, జాయింట్ డైరెక్టర్ సెబ్ అని, అతను అడిషనల్ ఎస్పీ ఉంటారనమాట. అంటే సివిల్ పోలీస్లో అడిషనల్ ఎస్పీ ర్యాంక్ అధికారి జిల్లాలో ఎస్ఈబికి హెడ్గా ఉంటారు. సో అతను మీకు జూమ్ మీటింగ్లో మీకు కానీ లేదా మీ సిఐకి కానీ కేసులకు సంబంధించిన అప్డేట్స్ అవి అడుగుతారు. కొంచెం అక్కడ కొంచెం ప్రెజర్గా ఉంటుంది. డ్రాస్టికల్ చేంజెస్ ఏవైనా ఉంటే పైనుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ని ఇమీడియట్లీగా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి అలా కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఇంకొక పోస్ట్ ఇక్కడ ఉంటుంది. చెక్ పోస్టులు కూడా వేరే ఉంటాయి. చెక్ పోస్ట్ అంటే ఇప్పుడు చూడండి, ఇచ్చాపురం ఆంధ్రాకి వచ్చే బోర్డర్లో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, కాకినాడ యానాం దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఇది వేరు, మొబైల్ టీం అక్కడ వేరు, చెక్ బార్డర్స్లోన చెక్ పోస్ట్ మళ్ళీ వేరేగా ఉంటుంది. ఓకేనా? అయితే ఈ స్టేషన్లో పోస్ట్ ఇవి కొంచెం ఈ సెబ్లో మీరు అలాట్ అయితే కొంచెం క్రైమ్ ఇష్యూస్, క్రైమ్ రిలేటెడ్ కాబట్టి కొంచెం ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. మీకు అక్కడ సిఐకి స్టేషన్కి ఒక వెహికల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆ ప్రాసెస్లో వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇక ఎక్సైజ్కి కానీ అలర్ట్ అయితే డిపోలో చేయొచ్చు. ఏసీ విజిలెన్స్ జిల్లా కోట ఉంటుంది. ఆ ఏసీ వింగ్లో ఉంటే అసిస్టెంట్ కమిషనర్ టాస్క్ ఫోర్స్లో మీరు తిరగాల్సి ఉంటుంది అనమాట. జిల్లా అంతా ఏమైనా ఇర్రెగ్యులారిటీ షాప్స్లో జరుగుతున్నాయా, షాప్లో ఇప్పుడు అదే మనకి గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్స్ అంటున్నారు కదా, ప్రభుత్వ మద్యం షాపులని, అందులో ఏదైనా కల్తీ జరుగుతుందా, లేకపోతే ఏమైనా ఇవ్వాల్సిన కంటే ఎక్కువ బెల్ట్ షాపుల్ని ఇర్రెగ్యులర్గా నడుపుతున్నారా, అక్కడ ఉన్న సిబ్బంది కరెక్ట్గా ఉన్నారా, ఇలాంటి రెగ్యులేషన్స్ వాళ్ళకి వాళ్ళు కరెక్టే లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, కేసులు కట్టడం ఇట్లా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మొత్తానికి ఏమంటే కొంచెం యూనిఫామ్ ఇష్యూ కాబట్టి ఆ లెవెల్లో పోస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఉంటుంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కొంచెం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఫోన్స్ చేస్తారు, కొంచెం ట్యాకిల్ చేసుకోవడం నేర్చుకోవాలన్నమాట. అక్కడున్న సందర్భం బట్టి మీరు ఘర్షణలో వెంకటేష్ ఒక ఇష్యూని డీల్ చేస్తాడు చూసారా, అట్లా ఆ పరిస్థితుల ఆధారంగా మీరు అక్కడ ఇష్యూని ఓవర్ అయిపోకుండా, మీకు నష్టం కలిగించకుండా, ప్రభుత్వానికి నష్టం కలిగించకుండా కొంచెం ట్యాకిల్ చేసి తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక Promotion Channel కోసం ఆలోచిస్తే, Promotion Channel అనేది మీరు ఏ జోన్కి అలాట్ అయ్యారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫోర్త్ జోన్లో తొందరగా ప్రమోషన్ వస్తుంది. ఇప్పుడున్న కండిషన్కి ఒక ఐదేళ్ళకి సిఐ ప్రమోషన్ వస్తుంది. సిఐ తర్వాత మళ్ళీ ఒక కొన్నేళ్ళకి ఏఈఎస్ అంటారు, డిఎస్పి ర్యాంక్ అది సివిల్లో. ఫస్ట్ ఎస్ఐ కదా, ఎస్ఐ కొద్ది ప్రమోషన్ వచ్చినాక సిఐ అవుతారు, ఎక్సైజ్ సిఐ. తర్వాత ఏఈఎస్ అవుతారు, అంటే డిఎస్పి లాగా. తర్వాత ఈఎస్ అవుతారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ జిల్లా అధికారి. తర్వాత ఏసీ అవుతారు, అసిస్టెంట్ కమిషనర్. తర్వాత డిప్యూటీ కమిషనర్ అవుతారు అనమాట, Deputy Commissioner of Prohibition and Excise. వీళ్ళు ఏంటంటే మొత్తం జోనల్కి, ఇప్పుడు నాలుగు జోన్లు కదా, జోన్ జోనల్కి ఒక ఒకరు ఉంటారు డిప్యూటీ కమిషనర్. ఇంతవరకు Promotion Channel ఉంటుంది. ఇంతకు మించి ఎస్ఐకి వెళ్ళినాక అసలు యాక్చువల్గా ఇంతవరకు వెళ్ళదు కూడా, ఇప్పుడున్న పరిస్థితి ఇక్కడితోనే ఆగిపోతుంది అనమాట. ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళు అట్లా ఉన్నారు. సో ఇది Promotion Channel. ఫోర్త్ జోన్లో సిఐ ప్రమోషన్ తొందరగా వస్తుంది, థర్డ్ జోన్లో తర్వాత కొన్ని జోన్లో పదేళ్ళు పన్నెండేళ్ళు కూడా పడుతుంది అనమాట. కొన్ని జోన్లో రెండు వేల పన్నెండులో రిక్రూట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంకా అవుతున్నారు, అంటే పన్నెండేళ్ళు పట్టింది ఒకటో జోన్లో, ఫస్ట్ జోన్లో. సో ఆ విధంగా జోన్ మీద కూడా ప్రమోషన్ డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఎనీవే ఏమంటే పోలీస్ ఉద్యోగం ఒక పక్కన ప్రెజర్ అయినప్పటికీ కూడా ఇంకొక పక్కన మీకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్సెసివ్ యాక్సెస్ ఉంటుంది మీకు ప్రతి విషయంలో. అంటే నేను అవన్నీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను, బట్ మీరు ఒక కలెక్టర్ ఆఫీస్కి పోండి, లేకపోతే ఇంకెక్కడైనా పోండి, ఒక హాస్పిటల్స్ పోండి, మీకు జీవితాంతం మీకు ఎక్సెసివ్ యాక్సెస్ అంటే ఒక అదనపు ప్రయోజనం అయితే యూనిఫామ్ వల్ల కలుగుతుంది. యూనిఫామ్ అనేది కొంతమందికి అంటే యూనిఫామ్ జాబ్ అనేది ఒక డిఫరెంట్ జాబ్, దాని ఇంటిగ్రిటీగా దాన్ని చేస్తే మీకు వేరే లెవెల్ ప్రైడ్ వస్తుంది. అక్కడికి వెళ్ళి చిన్న చిన్నిటికి ఏమైనా మీరు వ్యామోహం పడి అటు ఇటు చూస్తే తప్పించి యూనిఫామ్ పోస్ట్ని మీరు నిక్కచ్చిగా చేయాలనుకుంటే మీకు జీవితంలో చాలా వాల్యూ వస్తుంది. మీ మెంటల్ స్టేటసే డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అదనపు ప్రయోజనాలు అయితే, అంటే I mean excessive access means అంటే ఇక్కడ డబ్బు రూపంలో కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు మీకు గుర్తిస్తారు. ఎక్కడికి వెళ్ళినా కానీ పోలీస్ యూనిఫామ్లో ఉన్నాడు, మనము కొంత ఇతనికి కొంత రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. ఇది ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించి post duty chart and profile. మీ నిర్ణయమే ఫైనల్, మీరు ఇవన్నీ ఆలోచించి ఫైనల్ నిర్ణయం తీసుకోండి. All the best.